మందార పువ్వులు పెద్ద సైజులో ఎక్కువ పువ్వులు పూయాలంటే ఈరోజు నేను చూపించబోయే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇవ్వండి, పువ్వులు బాగా పూస్తాయి. మరి ఫర్టిలైజర్ ఏంటి, ఎక్కడ దొరుకుతుంది, మరి ఎట్లా ఇవ్వాలి మొక్కలకి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఏ మొక్కలకి ఇవ్వచ్చు, ఇదంతా కూడా మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్టిలైజర్ ఇచ్చే కంటే ముందు మట్టి అంతా కూడా లూజ్ చేసేసుకోండి. ఈ మొక్క రీసెంట్గానే నేను పెద్ద పాట్లోనికి షిఫ్ట్ చేసినాను. కిందంతా కూడా మరి ఆకులు, ఎండుటాకులు వేసి పైన మట్టి పోసి మొక్కను పెట్టినాను. ఈరోజు నేను చూపించబోయే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటంటే, ఇక్కడ చూడండి, మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వర్మి కంపోస్ట్తో పాటు కొన్ని ఫర్టిలైజర్స్ కలిపి మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా. మరి ఈరోజు నేను ఏమి ఇస్తున్నానంటే vernicompost, తర్వాత ఇక్కడ ఎప్సమ్ సాల్ట్, ఇది వచ్చేసి ఆవపిండి అండి. ఆవాల్ని మస్టర్డ్స్ని పౌడర్ చేసుకున్న తర్వాత ఇది వేపపిండి, ఓకేనా, నీమ్ కేక్. ఈ ఇవి అన్నిటిని అంటే ఈ నాలుగింటిని కలిపి నేను మందార మొక్కలకి ఇవ్వబోతున్నాను. మీరు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా ఫర్టిలైజ్ చేస్తే మొక్కలకి మంచి ఫ్లవరింగ్ వస్తుందండి. ఎక్కువ పూలు పూస్తాయి, మంచి పెద్ద పెద్ద సైజులో ఫ్లవర్స్ వస్తాయి. అయితే ఇది నా పాట్ వచ్చేసి పెద్ద సైజు, ఫిఫ్టీన్ ఇంచెస్ పాట్ ఇది కాబట్టి చూడండి, హ్యాండ్ఫుల్ నా హ్యాండ్లో ఎంత వస్తుందంతా మరి మూడు సార్లు నేను ఇక్కడ తీసుకుంటున్నాను ఈ మొక్కకి. మీ పాట్స్ కొంచెం చిన్నవి అంటే పన్నెండు ఇంచుల పాట్ అనుకోండి, రెండు గుప్పెళ్ళు సరిపోతాయి. అంతకంటే చిన్నగా ఉంటే ఒక్క గుప్పెడే ఇవ్వండి. ఇక్కడ నేను తర్వాత ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నాను. ఎప్సమ్ సాల్ట్లో మంచి మెగ్నీషియం ఉంటుందండి. మరి ఈ మెగ్నీషియం అనేది మొక్కకు చాలా అవసరం. తర్వాత ఇక్కడ నేను మస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను, ఆవాల పొడి, ఓకేనా. ఆవాల్ని నేను వంటింట్లో ఉండే ఆవాలనే పొడి చేసి తీసుకున్నాను. మరి అది ఒక స్పూన్ వేసినాను చూడండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను వేపపిండి తీసుకుంటున్నాను, నీమ్ కేక్. నీమ్ కేక్ మంచి ఫర్టిలైజర్ లాగాను ఫంగిసైడ్ లాగా కూడా పనిచేస్తుంది. ఈ నాలుగింటిని కలిపిస్తున్నా. నీమ్ కేక్ నేను ఇక్కడ రెండు స్పూన్లు తీసుకుంటున్నాను, ఓకేనా. మీరు ఫస్ట్ vernicompost మూడు గుప్పెళ్ళు, అంటే నా పాట్ పెద్దది కాబట్టి మూడు గుప్పెళ్ళు తీసుకున్నాను. తర్వాత ఎప్సమ్ సాల్ట్ ఒక స్పూను, మస్టర్డ్ కేక్ ఒక స్పూను, నెక్స్ట్ ఈ నీమ్ కేక్ వచ్చేసి టూ స్పూన్స్ నేను తీసుకున్నాను. అంటే మీరు చేత్తో కనుక తీసుకుంటే ఒక గుప్పెడు, ఓకేనా, హ్యాండ్ఫుల్ అనమాట. అట్లా ఒకసారి తీసేసుకొని మొత్తం కూడా ఈ విధంగా కలిపేసి చక్కగా వాటరింగ్ చేసేయండి. మంచి రిజల్ట్ ఉంటుందండి మొక్కలకి. ఇట్లా మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి మన మొక్కల్ని ఫీడ్ చేయాలి. ఎందుకంటే మందార మొక్కలు హెవీ ఫీడర్ ప్లాంట్స్ అండి. వాటికి మనం టైం టైంకి మంచిగా ఫీడింగ్ చేస్తేనే పువ్వులు బాగా పూస్తాయి. అంటే కంటైనర్లలో పెంచుతున్నాం కదా, అందుకని. ఫర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ చేయండి తప్పకుండా మొక్కకి. బాగా మట్టి అంతా కూడా ఈ పాట్లో ఉంది కింద వరకు తడిచేటట్టుగా వాటరింగ్ చేయండి. ఇట్లా పదిహేను రోజులకు ఒకసారి మనం ఈ విధంగా మందార మొక్కల్ని ఫీడ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ నేను కనకాంబరాల మొక్కలకి కూడా నేను ఈ ఫర్టిలైజర్ని ఇచ్చి చూపిస్తాను. ఈ ఫర్టిలైజర్ని అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. ఇక్కడ నేను ఈ టబ్లో ఎన్ని అంటే దగ్గర సిక్స్ మొక్కలు పెట్టినాను, మధ్యలో ఒకటి, చుట్టూరా ఫైవ్ పెట్టినాను. అయితే ఒక్కటైతే పోయిందండి మొక్క. చూడండి అన్నీ కూడా హెల్తీగా పెరిగినాయి. మీకు ఆల్రెడీ ఇది నేను పెట్టినప్పుడు చూపించిన నేను వీడియోలో, మీరు చూసి ఉంటారు. లేకుంటే ప్రీవియస్ కూడా వీడియోస్ కూడా మీరు చూడండి, మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను గార్డెనర్స్కి తప్పకుండా. మరి చూసినాక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ కూడా ఇవ్వండి వీడియోకి. చూడండి ఇక్కడ ఇదంతా కూడా గడ్డి పెరిగింది కదా, ఇదంతా పిచ్చి మొక్కలన్నీ ఏవి ఉన్నా కూడా తీసేయాలి ఎప్పటికప్పుడు. ఇంకా ఈ వర్షాకాలం చాలా ఫాస్ట్గా పెరుగుతూనే ఉంటాయి. అయితే ఒక్క మొక్క అయితే పోయిందండి ఆరు మొక్కలల్లో. నాకు ఇక్కడ ఐదు మొక్కలు ఉన్నాయి అంతే. ఇప్పుడు ఈ ఐదు మొక్కలకి నేను ఇప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చి చూపిస్తాను. మరి మట్టి అంతా కూడా తప్పకుండా ప్రతి కుండీలో ఫర్టిలైజర్ ఇచ్చే కంటే ముందు లూజ్ చేసేసుకోండి. చూడండి ఇవి ఏంటేంటో పెరిగిపోయినాయి అన్నీ కూడా. ఈ మందార మొక్కలు కూడా చాలా బాగా పూస్తాయండి పువ్వులు. మంచిగా మనం టైంకి వాటికి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఇక్కడ చూడండి మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, ఇంత చిన్న మొక్కలకే మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా నేను. చూడండి ప్రతి దాంట్లో చూసినట్టయితే మొగ్గలు అయితే స్టార్ట్ అయినాయి. ఇట్లా ఒకే చోట మనం కొంచెం పెద్ద సైజ్ పాట్ తీసుకుంటే ఇట్లా ఐదు ఆరు మొక్కలు ఇట్లా మనం ఒక దగ్గర పెట్టుకోవచ్చు. పువ్వులు పూసినప్పుడు కూడా అవి చాలా బుషీగా వస్తాయి కదా, చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ నేను ఈ సేమ్ ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్బేనండి. అయితే మొక్కలు వచ్చి చిన్నగా ఉన్నాయి కదా కొంచెము, అందుకని నేను ఒక మూడు గుప్పిళ్ళు వేసిన. ఐదు మొక్కలు ఉన్నా పాట్ పెద్దదైనా కూడా ఈ మొక్కల సైజు చిన్నది కాబట్టి మూడు గుప్పెళ్ళంతా నేను ఇక్కడ ఫర్టిలైజర్ని అన్ని మొక్కలకు వచ్చేటట్టుగా ఇట్లా కొంచెం చుట్టూరా తిప్పుకుంటూ వేస్తున్నాను చూడండి. మీరు గులాబీ మొక్కలకి ఇవ్వచ్చు, ఎగ్జోరా, ఇంకా మన గార్డెన్లో ఏ ప్లాంట్స్ ఉంటాయో ఆ పాట్ సైజ్ని మొక్క ఏజ్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈ విధంగా ఇచ్చేసేయాలండి. ఇక్కడ ఒక స్పూన్ అంతా ఎప్సమ్ సాల్ట్ కూడా నేను ఇస్తున్నాను, అన్నిటికీ వచ్చేటట్టుగా కొంచెం ఇట్లా చల్లేస్తున్నాను చూడండి. తర్వాత సేమ్ ఇందాక నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ ఆ మొక్కకి ఏవి ఇచ్చినానో అవే మస్టర్డ్ కేక్ అండి. ఇది మంచిగా ఫ్లవరింగ్ టైంలో మనం ఇచ్చినాం అనుకోండి, మంచి సైజులో ఫ్లవర్స్ వస్తాయి, పెద్ద పెద్ద సైజులో వస్తాయి ఫ్లవర్స్. కలర్ కూడా చాలా బాగుంటుంది, మనకి పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి మస్టర్డ్ కేక్ ఇవ్వడం వల్ల. న్యాచురల్గా ఎన్పీకే ఉంటుంది, నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం మనకి మస్టర్డ్ పౌడర్లో దొరుకుతుంది. ఇక ఫైనల్గా ఇక్కడ నేను వేపపిండి వేస్తున్నాను, నీమ్ కేక్ ఒక గుప్పెడంతా తీసుకున్నాను. స్పూన్తో కనుక తీసుకోవాలనుకుంటే రెండు స్పూన్లు వేయండి, గుప్పెడైతే ఒకటి ఒక గుప్పెడు తీసుకుంటే సరిపోతుంది చేత్తో. ఈ విధంగా వేసేసిన తర్వాత ఆకులన్నీ కూడా ఇట్లా ఫర్టిలైజర్ పడినాయి కదా, కొన్ని నీళ్ళు ఆకుల పైన జల్లేసి తర్వాత మట్టిలో ఇచ్చేస్తాను. మంచిగా మట్టి అంతా తడిచేటట్టుగా మీరు వాటరింగ్ చేసుకోండి. అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా మనము ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ని ఇవ్వాలి. ఫర్టిలైజర్ ఒక్కటే ముఖ్యం కాదండి, కొన్ని టిప్స్ కూడా మనము ఫాలో అవ్వాలి మొక్కల పట్ల. మరి మన ఛానల్లో చాలానే వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను పాలకూర విత్తనాలు వేసినానండి, మంచిగా చాలా బాగా జర్మినేషన్ అవుతాయి. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చినాయో.
ఇది హండ్రెడ్ రూపీస్ పెద్ద టబ్ అండి. ఈ టబ్లో ఇంకా ముందు వేరే మొక్కలు ఉండే అవి తీసేసినాను. ఇంకా అన్నీ కూడా క్లీనింగ్ చేస్తూ ఉన్నాం కదా, ఒక్కొక్కటి మెల్లగా వేసుకుంటూ వస్తున్నాను. ఇవైతే చక్కగా మనకు ఒక వారంలోనే మంచిగా స్ప్రౌట్స్ వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయో చూడండి, చిన్న చిన్న మొక్కలు కూడా వచ్చేసినాయి. ఇవి ఒక్క దగ్గర ఇట్లా ఎక్కువ ఉన్నాయి కదా, అట్లా మనము తీసి వేరే చోట కూడా పెట్టుకోవచ్చు ఈ పాలకూరని. అంటే కొంచెం ఇంకొంచెం పెద్దగా అయినాక తీయొచ్చు. ఇక్కడ చూడండి, అన్నీ నేను దీంట్లో కూడా చాలానే వేసినాను విత్తనాలు. కానీ కొన్ని చీమలు తినేస్తూ ఉంటాయి, కొన్ని పక్షులు వస్తాయి కదా బర్డ్స్ గార్డెన్లోకి, అవి తినేస్తూ ఉంటాయి. ఇక్కడ బంతి నార వేసినానండి. ఇది మనకు ఎక్కడ ఏం వేసినానని తెలియడానికి నేను ఇట్లా వాటికి ఇట్లా పేర్లు అక్కడ పెట్టుకుంటాను. ఇది వచ్చేసి బ్రింజాల్, పర్పుల్ బ్రింజాల్ ఇది. ఇక్కడ వచ్చేసి గ్రీన్ బ్రింజాల్ ఇది. చూడండి, గ్రీన్ కలర్ రౌండ్ బ్రింజాల్. ఇవన్నీ కూడా వంకాయ విత్తనాలు, గ్రీన్ వంకాయ విత్తనాలు. తర్వాత ఇది కూడా పెద్ద హండ్రెడ్ రూపీస్ టబ్బేనండి. అయితే ఈ నారు అయితే నేను తీసేస్తాను దీనిలో నుండి. జస్ట్ ఒకటి రెండు మొక్కలు ఏవైనా పెడతాను. దీంట్లో నేను ఒక బీర విత్తనం వేసుకున్నాను, వీటితో పాటు అది కూడా పెరుగుతుంది. నారు తీసేసినాక మళ్ళీ ఇంకా అక్కడ మనకు పెద్ద మొక్క ఉంటుంది అని చెప్పి. ఇది వచ్చేసి మనకు మేరీ గోల్డ్ అండి, ఆ బంతి పూలు, ఆరెంజ్ కలర్ బంతి వస్తుంది. అది కూడా నారేసుకున్నాను. ఎంత బాగా వచ్చినాయో చూడండి, మొక్కలు చాలా బాగున్నాయి కదా, హెల్దీగా పెరుగుతున్నాయి. ఇట్లా సీడ్స్ వేయడం కొన్ని కొన్ని స్టార్ట్ చేసినాను, ఇంకా చాలా ఉన్నాయి వేసేవి. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టంగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.